హాయ్ ఫ్రెండ్స్, మీ విషయాన్ని ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చిక్కుడుకాయ పెసరపప్పుతో ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకొని కట్ చేసుకొని బాగా వాటర్తో క్లీన్ చేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. చిక్కుడుకాయలో వాటర్ అంతా వంచేసేయాలి. పెసరపప్పు రెండు గంటల ముందు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా నానిపోవాలి పెసరపప్పు. ఒక బాండీ పెట్టేసి ఆయిల్ వేసి బాగా ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి బాగా ముక్కల్లా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తాలింపులో వేసుకోవాలి పెద్ద ఉల్లిపాయలు. తర్వాత అట్లాగే నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని మనం తాలింపులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు వేసుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చిదగా మదగా నూరి కూడా మనం తాలింపులో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక స్పూను ఉప్పు కొంచెం పసుపు కూడా వేసి బాగా మంచి కలర్ వచ్చేలా తాలింపు అంతా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని, పొట్టు పెసరపప్పు అండి అవి టేస్ట్ బాగుంటాయి, వేసుకుంటే వేసుకొని బాగా తాలింపులో మగ్గనివ్వాలి. అవి లేకపోతే మామూలు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. మనం ఉడికించిన చిక్కుడుకాయలు కూడా బాగా వాటర్లో నుంచి పిండేసి తీసి మనం తాలింపులో వేసుకోవాలి. వేసుకొని బాగా తాలింపు అంతా ముక్కలకు పట్టేలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ చిన్నులపాయ కారం వేసుకోవాలి. ఫ్రై అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. చిక్కుడుకాయతో పెసరపప్పుతో ఇలా ఫ్రై చేసి చూడండి.